పద్దెనిమిదవ జాతీయ మహా సిఐటి జాతీయ మహాసభలు విశాఖపట్నంలో ఈ నెల ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగో తేదీ వరకు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలు నాలుగో తేదీన బహిరంగ సభ ర్యాలీ విశాఖపట్నంలో జరుగుతూ ఉంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కార్మిక నాయకులు పాల్గొంటున్నారు. విదేశాల నుంచి నలభై దేశాల నుంచి ఇప్పటికే ప్రతినిధులు హాజరవుతున్నారు. కాబట్టి ఈ మహాసభలో మూడు సంవత్సరాలు జరిగిన కార్యక్రమాలను భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించడం, దేశానికి దిశ నిర్దేశించడం జరుగుతుంది. కాబట్టి ఈ మహాసభల్లో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి ప్రపంచంలో జరుగుతున్న మార్పులపైన కార్మికులను ఎట్లా దోపిడీ చేస్తున్నారు, ఈ దోపిడీకి ఎట్లా వ్యతిరేకంగా పనిచేయాలా, ఈ దేశంలో సమస్యల పరిష్కారమైనటువంటిది ఏకైక లక్ష్యం సోషలిజం, ఆ సోషలిజాన్ని ఎట్లా సాధించాలనే దానిపైన చర్చించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ మహాసభలో జయప్రదం చేయాలని చెప్పని కార్మిక వర్గం డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే కేంద్రంలో కార్మికులు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో సాధించినటువంటి ఈ పని హక్కుని ఎనిమిది గంటల పనిని ఈరోజు పన్నెండు గంటలకు పెంచింది. అంటే పెట్టుబడిదారులకు ప్రయోజనాల కోసం చేస్తుంది. నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఇవన్నీ ఉద్యోగులు కార్మికులకు వ్యతిరేకమైన చట్టాలని వీటిని రద్దు చేయాలని చెప్పిన కూడా సమావేశం జరిగి చర్చించడం జరుగుతుంది. విశాఖ ఉక్కును ఆంధ్రుల హక్కును ఉద్యమిస్తే ఆ విశాఖను తీసేయాలని ప్రయత్నం చేస్తున్నారు, ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. విభజన చట్టం హామీలు అమలు చేయటం లేదు, కడప ఉక్కును అమలు చేయటం లేదు. కాబట్టి వీటన్నిటి కోసంపై చర్చించి భవిష్యత్తు పోరాటాలను దిశ నిర్దేశం చేయబోతుంది సిఐటి ఆల్ ఇండియా మహాసభలు. ఈ మహాసభలను జయప్రదం చేయాలని అందరూ ప్రజలు, ఉద్యోగులు, కార్మికులు సహాయ సహకారాలు అందించి జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సిఐటి జిల్లా అధ్యక్షులు సిహెచ్ చంద్రశేఖర్, సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు రవికుమార్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పందికాలమణి ఈ మహాసభలు జయప్రదలు ప్రెస్ మీట్లు తెలియజేయడం జరిగింది.